ఏ పుట్టి, అరే గాలి లేదురా రే పాపు. చింపేచమ్మా, టేపేద్దామమ్మా. అరే రే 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 అప్ప, అయ్యా చింపలేదు కానీ కాలు పెట్టింది, అది పర్రమన్నది. ఇలా అదే ఇలా ఈ ఫోటో నెంబర్ పడ్డావు ఇలా నువ్వు.
జరుపు వాషింగ్ మిషన్ జరుపు.
ఫ్రెండ్స్ నేనైతే రంగోలీ పెట్టుకుంటున్నా. ఎన్నా అంటారు దీన్ని, రంగోలీని, ఎర్రది
ఏనా కాదు మెహందీ
మెహందీ రంగోలీ ఎన్నా అంటారు, మెహందీ రంగోలీ అంటారు. ఎంతకుముందు అన్న ఎన్నా అని పేరు వస్తుండే, ఇప్పుడు రంగోలీ అని వస్తుంది, మెహందీ అంటారు. ఎర్రదే పెడతా, నాకు ఎర్రదే ఇష్టం.
ఇంగ్లీష్ వాళ్ళలాగా బనీన్ తెయ్యొద్దా?
ఏమైతే మనం చేస్తాం, ఏం కాదు. రెండు నిమిషే రెండు నిమిషం స్నానం చేయవా ఇక? మొత్తం మెహందీ మెహందీ అయిపోయింది. ఏం మెహందీ వేసేసారు, గంట కూర్చోవాలి ఇప్పుడు ఎండకి. పెట్టమంటే పెట్టలేరు. బా ఎండినాక స్నానం చేస్తాం కదా, ఎట్లయితే అంటే ఎర్రగా అయితే మంచిగా అయితే ఇంటికి బాగా అయితే. కాకపోతే ఇది పెట్టాక రెండు రోజుల దాకా నూనె పెట్టదు, అప్పుడు ఇంకా మంచిగా ఉంటుంది. అట్లా మళ్ళీ నూనె పెడితే ఏంటంటే తొందరగా పోతుంది. ఎక్కువ రోజులు ఉన్నా అంటే నూనె పెట్టద్దు. చాలా మురుకులు వేసుకురా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Crazy family vlogs.
Good morning అనుకు ఛాయలు మురుకులు మార్నింగ్.
మేమైతే మంచి పొద్దున
మర్చిపోతున్నావు,
మంచి పొద్దున గుడ్ మార్నింగ్.
మంచి పొద్దున్న.
ఇంక వారం రోజులు అయితే చాయ్ మురుకులు పాలు మురుకులు అయితే కంటిన్యూ. ఏమంటావు పని
అందుకే అందుకే రా, అందుకే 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 నేను పాటు పడేది మురుకుల కోసం. నాకైతే ఇప్పుడు ఎండి చూడండి, పెట్టుకొని దగ్గర గంటన్నర అయింది. ఇప్పుడు ఎండి నేను చూడుకో ఎట్లా అయింది చూడండి. ఇప్పుడు స్నానం చేయాలి.
ఏక
ఇంకోటి, ఇది నెత్తిరి కట్టినాక కూడా రెండు రోజుల దాకా సబ్బు పెట్టొద్దు, గట్టిగా రాయొద్దు ఎంటికలు. గాలి ఇట్లా నీళ్ళు పోసుకొని వదిలేసేసేయాలి. అప్పుడు రెండు రోజుల తర్వాత పాకం పట్టినట్టు పడుతుంది మంచిగా నెత్తికి. నాలుగు నెలల దాకా పురుసదిగా, మూడు నాలుగు నెలల దాకా ఇంకా ఎర్రగా మంచిగా ఉంటాయి ఎంటికలు. ఇక
ఫ్రెండ్స్ మేమైతే ఇంటికి అయితే వచ్చేసినాం. ఈ రోజు అయితే కనుమ స్పెషల్ మా ఇంట్లో fish curry, fish fry. Fish చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి ఒకసారి. వీటిని దారుణంగా చంపేసి తింటున్నాం మనం కోళ్ళని.
ఏ చి మా చికెన్ తింటలేరా దారుణంగా?
అదే అంటున్నా, దారుణంగా కోళ్ళని, మేకల్ని, చేపల్ని, గొర్రెల్ని అన్ని తినేస్తున్నాం.
గొ గొర్రెల్ని, పీతలు, రొయ్యలు.
కానీ అవి కళ్ళు చూడు ఎట్లున్నాయి.
పచ్చిమిరపకాయలు ఇస్తారా అసలు? చేపలకు పచ్చిమిరపకాయలు ఇస్తారా? చూసారా ఫ్రెండ్స్, నా ఎంటికలు ఎంత మంచిగా ఎర్రగా ఇలా అవుతాయి. అందుకే మీరు కూడా ఎర్రగా అలా పెట్టుకోండి, ఎర్రగా ఉంటుంది. అవి ఇంగ్లీష్ వాళ్ళలాగా అంట, ఇంగ్లీష్ వాళ్ళలాగా ఇట్లా అనుకోదు, మనకి అసలు ఎట్లా ఉంటుందో చూసుకోవాలి. మన ఎర్ర ముఖాలకి ఎర్రగానే సెట్ అయింది. నాకు బ్లాక్ నచ్చదు, అందుకే బ్లాక్ వేయను, ఇలా రెడ్ వేసి చూసినా ఎంత మంచిగా అయిపోయింది. అట్లా
పతంగులు పట్టుకొని తిరుగుతుంది సార్.
చాకరీ పెట్టినావా? Very good.
ఆ గిన్నె ఆయన.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కనుమ రోజు కూడా పతంగలాగా కనిపిస్తుంది. మా పొట్టోడు పతంగ ఎగరేస్తున్నాడు. అసలు పొట్టోడు పుట్టి పొట్టోడు ఆ గాలి లేదు, పతంగ ఎగురుతలేదు. ఆడు ఎంత కష్టపడుతున్నాడో చూడు. ఏ పొట్టి, అరే గాలి లేదురా రే బాబు. అగో అరే గాలి లేదు, ఎట్లా ఎగురుతున్నారు రే? అవో పెద్ద పెద్ద పతంగులు ఎగురుతలే బాబు. పెద్ద నాయన ఏమైంది పెద్ద నాయన? ఏ నువ్వు ఎగరేస్తుందా? పైన పైకి రా, నీ చిరాకు పైనే ఉంది. చింపేచమ్మా, టేపేద్దామమ్మా. అరే రే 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 అప్ప, అయ్యా చింపలేదు కానీ కాలు పెట్టింది, అది పర్రమన్నది. ఇలా అదే ఇలా ఈ ఫోటో నెంబర్ పడ్డావు ఇలా నువ్వు. అరే రే నీ కుడి గల్ల కొడుతున్నావు. అది లేచిందంటారు దస్తాను నిన్ను వేసి. ఏ కంపాద్య ఇట్లా చూడండి పతంగులు ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయినాయి చూడు. ఇంతకుముందు గాలి లేకుండా ఎగరలేవు, ఇప్పుడు ఎగురుతున్నాయి చూడండి. మా ఏరియాలో ఎట్లా అంటే వారం రోజుల ముందు నుంచి పతంగుల పండుగ స్టార్ట్ అవుతుంది. పతంగుల పండుగ అయిపోయినాక కూడా వారం రోజులు పతంగులు ఎగురుతాయి. వారం పది రోజులు ఇరవై రోజులు పండుగనే ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు చూడు, రేపు ఆదివారం దాకా పతంగులు ఎగిరేస్తారు ఇక్కడ. ఆదివారం అయిపోయినట్టు సోమవారం నుంచి అంతా స్కూల్లోకి ఎక్కుతారు కాబట్టి ఇక సోమవారం నుంచి ఒక పతంగానే పడదు ఇక్కడ. సండే వరకు పండుగనే ఇక్కడ. చూడు పతంగ ఎగిరేస్తా, చిరాకు కట్టించినా చిరాకు ఎగిరేస్తలేదు పతంగ. ఎగిరి పతంగ ఎగిరి. పొట్టోడు పొట్టోడు సెట్ అయిపోయిండు.
చూపించినావా?
నేను బట్టలు పట్టలే గిన్నె కింద.
అదంతా ఈ జర కూర్చుని సెట్ చేస్తున్నారు. అంతా పతంగులు ఎగిరేయాలి కదా, ఎన్ని కన్నాలు వేసుకుని రెడీ చేసుకుంటారు. ఈ పతంగులు ఎగురు స్టార్ట్ చేసినట్టు ఏంది అంతా లోపల కూర్చొని అంతా పతంగులని దారంగట్లు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆడు చూడు పోరడు ఎట్లా చేస్తుండు. అరే రే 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 ఆడెట్లా ఆడే ఆడెట్లా దొరుకుతున్నాడు. అరే బాబు దారం దొరుకుతున్నారు వాళ్ళు కూడా దొరుకుతున్నారు. రే మా పొట్టాడు చూడు ఆడెగిరేస్తుంది, ఆడు దారం దొరుకుతున్నాడు. పొట్టే ఏ
ఇగో నువ్వు ఎగిరే నిన్ను షార్ట్ వీడియో తీస్తుంది ఆద్య మంచిగా.
అవునా సరే
పెద్ద నువ్వు మంచిగా తీసినావు ఆద్య. నేను ఫుల్ షార్ట్ వీడియో తీ.
ఏమొస్తావు? సో ఇప్పుడు ఈ చీకటి పడ్డా కూడా పతంగులు ఎట్టే కొడుతున్నాయి. ప్రతి ఇంటి మీద స్పీకర్లు పెట్టి లైట్లు పెట్టి ఎట్లా ఆడతారు ఎట్లా పాడతారు. చూసిరా ఫ్రెండ్స్, నైట్ టైం ఎలా ఉందో, డే నుంచి డే టు నైట్ పతంగుల హంగామా ఎట్లుందో. సో ఈ మా ఏరియాలో పతంగుల పండుగ ఇలా ఉంటుంది. అదేంటి ఊరికే ఇదే చెప్తున్నా అనుకుంటారా? మా ఏరియాలో అంతా అంతా అంత ఎంజాయ్ అనిపిస్తుంది సార్ పతంగుల పండుగ. అసలు నేను రెండు మూడు రోజులు సెలవు పెట్టుకుంటాను అసలు ఈ పండుగకి. ఇటువంటి సెలవులు దేనికి పెట్టుకోను, దీపావళికి పెట్టుకుంటే మన సంక్రాంతికి, మళ్ళీ ఏ పండుగకి ఒకటే రోజు పెట్టుకునేది మంచి అనిపిస్తుంది ఈ పండుగ. అసలు ఎప్పుడు వస్తుందా సంక్రాంతిని ఎదురు చూస్తాం, పతంగుల పండుగ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తాం. అంత మంచి అనిపిస్తుంది, అంత ఎంజాయ్మెంట్ ఉంటుంది. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ వయసు మర్చిపోయి మరి పతంగులు ఎగరేస్తారు ఇక్కడ. ఎంత ఎంటర్టైన్మెంట్, ఎంత ఎంజాయ్ ఉంటుంది ఎంజాయ్ ఉంటుంది. సో చూడండి ఒకసారి మీకు చూపిస్తాను ఫైనల్గా మీకు నైట్ ఎలా ఉంటుంది ఇక్కడ అనేది చూపిస్తాను, పతంగుల పండుగ హంగామా అనేది మరొకసారి ఫైనల్గా. సో చూడండి చూసారండి, ఇప్పుడు కనిపిస్తున్న ఏరియా అనేది ఇది హైదరాబాద్లో మన అత్తాపూర్ అంటారు. ఇది అత్తాపూర్ ఏరియా. అక్కడ ముంగల అక్కడ చూస్తే అక్కడ మూసి ఉంటుంది. సో అక్కడ లైటింగ్ పెడుతున్నాడు, ఆడ బిల్డింగ్ మీద లైటింగ్ పెడుతుండు, వాడు కూడా పతంగి ఏరేస్తున్నాడే. అగో అక్కడ దీపం పతంగి, అక్కడ చిన్నగా మంటలా కనిపిస్తుందా మీకు? నేను జూమ్ చేస్తున్నాను. అది దీపం పతంగి. ఇగో ఇలా ఉంది. ఇప్పుడు కూడా అందరూ కీకేలు పెడుతున్నారు, కయ్య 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 అని. ఏ ఎవడి ఆనందం ఆడది, ఎవడి గోలాడదే, అంతే కదా. సో ఫ్రెండ్స్ ఇదండి ఫ్రెండ్స్ మా వీడియో చూసి ఎంజాయ్ చేశారు పతంగుల వీడియో ఎలా ఉంటుంది అనేది. సో మళ్ళీ తిరిగి వచ్చే సంవత్సరం పతంగుల పండుగ ఉంటుంది టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో. సో మీకు ఇలానే నిన్న ఇవాళ వీడియో ఎలా ఉంటుందని మా ఛానల్లో రెండు వీడియోలు పెట్టాను పతంగుల పండుగ అనేది. సో ఇక రేపు మళ్ళీ రేపటి నుంచి నార్మల్ బ్లాగ్స్ ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక బ్లాగ్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్, గుడ్ నైట్.